Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, ప్రతి ఒక్కరు కూడా మీరు జాగ్రత్తగా వీడియోని ఎవరో స్కిప్ చేయకుండా మీరు పూర్తిగా చూడండి, అన్ని విషయాలు అర్థమవుతాయి. నా సొంత మాటలు ఏమీ కాదు కదా. అలాగే ఇక్కడ అపాయింట్మెంట్లు తీసేసుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు, చక్కగా అపాయింట్మెంట్లు వచ్చినాయి. వచ్చినటువంటి వాళ్ళకి చక్కగా శుభాకాంక్షలు. ఓకే, వాళ్ళు మూడవ తారీఖు నుంచి కూడా వాళ్ళకి ట్రైనింగ్ ఉందని కూడా గవర్నమెంట్ చెప్పింది. ఇక్కడ సిబిఐకి ఇవ్వాలని అన్నారు కదా, వీడియోని పూర్తిగా చూడండి. మరి కొంతమందికి మనం వీడియో చేస్తే కనుక పుండి మీద కారం చల్లినట్టుగా ఉంటుంది ఎవరికి. సో ఎవరైతే బాధ ఉందో బాధ ఉందో అంటే వాళ్ళు కొంతమంది భయపడతారు చూసారా, భయపడే బ్యాచ్ ఒకటి ఉంటుంది. నాకు తెలిసినంత వరకు భయపడే బ్యాచే. సో వాళ్ళు ఒకవేళ ఏదైనా దొడ్డిదారులో వెళితే వెళితే కనుక అలాంటి వాళ్ళకే బాధ. సిన్సియర్గా చదివి సిన్సియర్గా జాబులు కొట్టినటువంటి వాళ్ళకి బాధ ఉండదు, ఎందుకంటే వాళ్ళకి ఖచ్చితంగా జాబులు వచ్చాయి అనే నమ్మకం ఉంటుంది. దొడ్డిదారులు ఉండే వాళ్ళకి ఆ బాధ భయం అంతా పిరికితాను. సో దయచేసి అలాగే నేను ఇంకొక విషయం ఏంటంటే, సార్ నేను టెట్కి ప్రిపేర్ అవుతున్నా, డిఎస్సి ప్రిపేర్ అవుతున్నా అన్నటువంటి వాళ్ళు ఉంటే నేను నవంబర్ ఆరో తారీఖు లోపు ఎస్జిటి, ఎస్ఏ, హిందీ, ఇంగ్లీష్ అందరికీ లైన్ టు లైన్ టెట్ అండి. నవంబర్ ఆరో తారీఖుకి మొత్తం లైన్ టు లైన్ టెట్ అంతా కూడా కంప్లీట్ అవుతుంది సిలబస్ పాయింట్ ఆఫ్ వ్యూలో. టెక్స్ట్ పుస్తకాలు, సిలబస్ అసలు అద్భుతంగా నోట్స్ ఇవ్వడం, ప్రాక్టీస్ పెట్టడం, ఎక్స్ప్లెనేషను, కేవలం వాట్సాప్ బ్యాచ్ వాట్సాప్ బ్యాచ్ ఈ వాట్సాప్ బ్యాచ్లో నేను జాయిన్ అవుతాను సార్, నేను ఎలాగైనా సరే సాధించాలి సార్, నాకు సబ్జెక్ట్ కావాలి సార్ అన్నటువంటి వాళ్ళు ఉంటే, అది కూడా హార్డ్ వర్క్ చేసేవాళ్ళు ఉంటేనే జాయిన్ అవ్వండి. లేకపోతే మీ టైం వేస్ట్, నా టైం వేస్ట్ కదా. నేను ఇప్పటికే గ్రూపులో ఉన్నటువంటి వాళ్ళకే, సో కొంతమంది జాయిన్ అయ్యేటువంటి వాళ్ళందరికీ కూడా నేను అన్ని విషయాల్ని చాలా స్పష్టంగా చెప్తున్నా. అది సో ఇప్పుడు బెంగాల్లో డిఎస్సి అనేది రెండు వేల పదహారులో జరిగిందండి. బెంగాల్లో రెండు వేల పదహారులో డిఎస్సి జరిగి ఏం జరిగింది అక్కడ? రెండు వేల పదహారులో డిఎస్సి జరిగింది, అన్ని అవకతవకలు జరిగాయి, అంతా కూడా కరెక్ట్గా జరగలేదని. సో హైకోర్టు తీర్పిచ్చింది, రద్దు చేయబడింది, సుప్రీంకోర్టుకి వెళ్ళారు, సిబిఐ కూడా వేశారు, అంతా కూడా నోటిఫికేషన్ కరెక్ట్ కాదు అన్న తర్వాత దాదాపుగా రెండు వేల ఇరవై నాలుగులో రద్దు అయింది. ఇరవై ఐదు వేల ఎనిమిది వందల ఉద్యోగాలు ఏమైనా ఉపయోగం ఉందా? అపాయింట్మెంట్లు అనుకున్నారు, ఉద్యోగాలు వచ్చి తొమ్మిది సంవత్సరాలు అయింది, ఎగిరిపోయింది. సో అది తప్పని తేలితే కదా. సో మరి ఇక్కడ మెగా DSC గురించి కూడా చాలామంది ఏమడుగుతున్నారంటే, ఇది నేను చెప్పింది కాదు, సిబిఐకి ఇవ్వాలి, సో సుప్రీంకోర్టులోకి వెళ్ళాలి, సిబిఐకి ఇవ్వాలి, దీని మీద విచారణ జరపాలి. మేము నారా లోకేష్ గారికి సూటిగా నాలుగు క్వశ్చన్లు వేస్తున్నాం, సూటిగా నిలదీస్తున్నాం, అడుగుతున్నాం, వదలట్లేదు అని అడుగుతున్నారు. తప్పేం కాదు. సో ఎవరికి ఇప్పుడు ఆ ఉద్యోగాలు వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు, నేను వాళ్ళకి తప్పనట్లే, మీరు కష్టపడి సంపాదించుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, ఓకే, చాలా సంతోషం, మీకు శుభాకాంక్షలు కూడా, దాంట్లో డౌట్ లేదు, మంచిగా. కానీ ఇక్కడ ఏంటంటే ఉద్యోగం రాకుండా వెరిఫికేషన్ కూడా అయిపోయి, ఒకవేళ నువ్వు అపాయింట్మెంట్ వచ్చింది, మరి నీకు వాళ్ళకి రావాల్సింది నీకు వచ్చిందా తెలియదు కదా, కాల్ లెటర్ ఎవరికో రావాల్సింది నీకు వచ్చిందా? ఎందుకు తప్పిదాలు జరగలేదు అనడానికి ఏమీ లేదు కదా. ఎందుకంటే టెక్నికల్గా చాలా వచ్చినాయి, ఇలాగా టెక్నికల్గా చాలా వచ్చినాయి. ఎందుకు వచ్చినాయి కూడా చెప్తాను, నేను చెప్పడం కాదు, విద్యాశాఖ ఏం చెప్పింది తెలుసా? సో ఇక్కడ మాకు టెక్నికల్గా సాంకేతికపరమైనటువంటి లోపాలు చాలా వస్తున్నాయి అని అన్నారు. అలా అనుకున్నప్పుడు మీరు చూడండి, మెరిట్ లిస్ట్లో పేర్లకు బదులు తల్లిదండ్రుల పేర్లు, పేర్లకు బదులు పేర్లు, నేమ్ స్థానంలోనేమో రకాల రకరకాల పేర్లు ఉండడం ఏంటిది? లేదా జరగలేదా? మరి కాల్ లెటరు నీ అదృష్టం కొద్ది నీకు వచ్చింది వాస్తవంగా. సో కాల్ లెటర్ వేరే వాళ్ళకి వెళ్ళాలి, అది అతను టాలెంట్ కలిగినటువంటి వాడు, అతను కష్టపడి చదివిన వాడు, అతనికి వెళ్ళాలి. కానీ ఇక్కడ నీకు వచ్చింది అనుకోవచ్చుగా, అవునా కదా? అది నీకు వచ్చింది అనుకోవచ్చుగా. ఎలాంటి పొరపాట్లు జరగలేదు అనడానికి లేదు, జరిగాయి, జరగలేదు. ఇది నేను చెప్పడం కాదు, విద్యాశాఖ చెప్పింది, మీకు చాలా స్పష్టంగా చెప్పారు. సో కాబట్టి దీంట్లో ఎన్ని పొరపాట్లు ఉన్నాయి, ఏమున్నాయి అన్నది సో వన్ లేవు అనడానికి లేదు. ఆఖరికి చాలామంది ఏమంటున్నారంటే మాకు ఆల్రెడీ ఉద్యోగాలు వచ్చేసినాయిగా. కొంతమంది రీసెంట్గా వెస్ట్ గోదావరిలో అనుకుంటా, సో రత్నం గారు అన్నారు, ఆయన చెప్తే భయం వేస్తుంది, మామూలు కాదు. ఆయన ఎలా చెబుతున్నాడంటే ఇంకా ఆఖరికి ఈ నోటిఫికేషన్ కూడా రద్దు అయిపోతుందేమో. నేను రద్దు రద్దు అవటానికి అవకాశాలు ఉన్నాయి, రద్దు అవడానికి ఇక్కడ సో కేసులు ఉన్నాయని చెప్పాను. నీకు అంత భయం వేస్తుందంటే మరి నువ్వు ఏ దారిలో ఉద్యోగం వచ్చిందో నువ్వే చూసుకో. నీకు అంత భయపడుతున్నావు అంటే నీకు ఏ దారిలో నువ్వు వెళ్తున్నావో ఆలోచన చేసుకో, అర్థమైందా? ఎందుకంటే ఈరోజు బాధ ఎవరికండి? దగ్గర దగ్గరకు వచ్చి టాప్ మార్కులు వచ్చిన వాళ్ళకి బాధ, కీలో తగ్గిపోయిన వాళ్ళకి బాధ, నార్మలైజేషన్లో తగ్గిపోయిన వాళ్ళకి బాధ, రెస్పాన్స్ షీట్లో తగ్గిపోయిన వాళ్ళకి బాధ, వెరిఫికేషన్ అయిపోయి వెరిఫికేషన్ కూడా అయిపోయి సెలక్షన్ లిస్టులో పేరు లేదు చూసారా, అలాంటి వాళ్ళకి బాధ. నీకేంటి బాధ?
నీకేంటి బాధ? ఇది నా క్వశ్చన్ అవునా? సో కాబట్టి ఇక్కడ దయచేసి ఎవరో తప్పుగా మీరేం భావించకుండా ఉన్నదే చెబుతున్నా. నేనేదో జ జరగాల్సింది చెప్పట్లే, జరిగింది చెప్పా. మీకు నమ్మితే నమ్ము, లేకపోతే లేదు, నచ్చిన చెంగి వేసుకో ఆఖరికి. అది నేను చేసేదే ఉంది అది. ఇక మీకు ఇక్కడ నారా లోకేష్ గారిని, మంత్రి గారిని నాలుగు క్వశ్చన్లు వేస్తున్నా చెప్పండి, తప్పేం కాదు. నాకు తెలిసినంత వరకు చరిత్రలో ఏమంటే మీకేం తెలుసా? మరి మీలో ఎంతమందికి తెలుసు లేదో నాకు తెలియదు. ఇప్పుడు దీని గురించి స్పష్టంగా పూర్తిగా క్లారిటీ రాలేదనుకో, రేపు ఇదే నోటిఫికేషన్ ఇచ్చాం కాబట్టి తర్వాత రెండు వేల ఇరవై ఆరులో డిఎస్సి ఉంటారు, లేకుండా లేదు, డిఎస్సి ఉంటుంది కాబట్టి చాలామంది స్వయం ఈ ఈ మెగా DSC ఎలాగైతే జరిగిందో అలాగే ఇస్తారుగా మళ్ళీ మంత్రి గారు, అలాగే ప్రొసీజర్ జరుగుతుందిగా, మళ్ళీ అలాగే నష్టపోతాంగా అనే భావన అయితే చాలామందిలో ఉండిపోయింది. కాబట్టి ఇప్పుడున్నటువంటి ఈ పరిస్థితిలో, ఈ నేపథ్యంలో చాలామంది అభ్యర్థులు ఎవరు పడితే వాళ్ళు నాకు పెడుతున్నారు, సార్ ఇది సిబిఐకి ఇచ్చారు, నేనేం చేయను దానికి, దానికి నేనేం చేయను చెప్పండి. సిబిఐకి ఇచ్చారంటే ఏం చెప్పండి, నారా లోకేష్ గారికి మీరు వెళ్ళి డైరెక్ట్గా అడిగి సో ఇది మెగా డిఎస్సిని సిబిఐ విచారణ జరిపించాలి మీరు చెప్పండి, లేదా సుప్రీంకోర్టుకి మీరు వెయ్యండి, తప్పే ఉంది, అది ఉన్నదే కదా, లేదేం కాదు కదా. అది దయచేసి మీరు అర్థం చేసుకుని చాలామందికి పూర్తి స్థాయికి అర్థం కాకుండా రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. ఓకేనా? ఇందులో కేసులు లేవు అనడానికి ఆయన ఎవడో యూట్యూబ్ తెలుగు మాస్టర్ అంటే ప్రభుత్వ ఉపాధ్యాయుడు, తెలుగు నేను తెలుగు మీ సో అండ్ సో నేను చెబుతున్నాడు. ఆయన ఆయన ఒక యూట్యూబ్లో కూడా చెబుతూ ఉన్నాడు. నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఇలాంటి పనికిమాలిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. నేను ఎందుకు చెబుతున్నాను తెలుసా, ఇలాంటి పనికిమాలిన వాళ్ళందరూ తయారైపోయారు. ఆయన చెబుతున్నాడు ఏమనంటే అసలు డిఎస్సి మీద ఒక్క కేసు కూడా లేదు. ఈయన చూశాడు, అసలు నీకు గవర్నమెంట్ ఉద్యోగం ఎవడిచ్చాడో నాకు తెలియట్లే, నీకు గవర్నమెంట్ తెలుగు ఉపాధ్యాయుడు పోస్ట్ నీకు ఎవడిచ్చాడో నాకు అర్థం ఇప్పటికీ అర్థం కావట్లే. నిజం, నాకు ఇప్పటికీ అర్థం కాదు. పిల్లల్ని అలాగా మభ్య పెడతా ఉన్నారంటే కనుక ఇది ఎంత బాధ భయంకరమైన పరిస్థితి తెలుసుకుంటారు బాబు మిత్రులారు, ఇప్పుడు కూడా మీకు అర్థం కావట్లేదు అదేనా? సో ఇంకొక ఆయన ఉన్నాడు, ఎక్కడ మీకు కాకినాడ నుంచి ఒక పెద్ద ఆయన ఉంటాడు, ఆయన కూడా అంతే ఇలా తయారయ్యాడు. ఆయన కూడా ఏంటంటే ఏదైనా ఆఫర్లు వస్తే కనుక తొంభై తొమ్మిది రూపాయలకు నూట తొంభై తొమ్మిది రూపాయలు ఇలాంటి పరికిమల ఆఫర్లు అన్నీ పెట్టేస్తారు, ప్రీవియస్ క్వశ్చన్లు అన్నీ ఇచ్చేస్తారు. అదేనా? ప్రీవియస్ క్వశ్చన్లు అన్నీ ఇచ్చేసి వాళ్ళందరినీ ఇంకా నేను లేతే కాదు, నేను పెద్ద తోపు తురుము అని చెప్తారు. ఇప్పుడు నా క్వశ్చను, మీకు నిజంగా సుప్రీంకోర్టులో హైకోర్టులో కేసులు లేవా, డిఎస్సి మీ కేసులు లేవా? సాక్షాత్తు మంత్రి గారే చెప్పారు ఇన్ని కేసులు ఉన్నాయి, ఇన్ని కేసులు వచ్చినా ఎవరు ఏం చేయలేకపోయారని సాక్షాత్తు మంత్రి గారు ఈ ఈ యొక్క యూట్యూబ్లో పెట్టుకుని వీళ్ళ స్టూడెంట్స్ని వాళ్ళని వీళ్ళని నాశనం చేస్తున్నాడు ఈ పనికి మాల. నిజం నిజం చెబుతున్నా, నమ్మితే నమ్ము. సాక్షాత్తు మంత్రి గారు చెప్పారు నూట యాభై కేసులు ఉన్నాయని. చెప్పలేని చెప్పమానండి, ఎవరినైనా చెప్పమానండి, ఇన్ని కేసులు ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ క్వశ్చన్ వీళ్ళకి తెలుసా, వీళ్ళు యూట్యూబ్లో నడిపేస్తున్నారు కదా, వీళ్ళు ఓ నడిపేస్తున్నారు.
నాకు అర్థం కాని విషయం, ఆయన ఏదో చెప్పేస్తున్నాడు అంతే. సో నాకు తెలుసా అండి ఆ తెలుగు మాస్టర్ ఎవరా, లేకపోతే కనుక ఈ కాకినాడలో ఉన్నటువంటి పెద్ద ఆయన ఏది ఫిజికల్ మెథడ్స్ మెథడ్స్ ఆ పెద్ద తురుము తురుపు అని చెప్పుకునేటువంటి వీళ్ళు ఉన్నారు. కర్నూలు నుంచి కొందరు. ఏమండి ఎంత ఇన్ని ఇన్స్టిట్యూట్లు నమ్ముకున్నారు, గుండె మీద చేసుకోండి ఒక్కొక్కరు. ఈ ఇన్స్టిట్యూట్లో తిరిగారు కదా, ఏ ఇన్స్టిట్యూట్ అయినా నీకు న్యాయం చేసిందా? ఏ ఇన్స్టిట్యూట్ అయినా కానీ కనీసం నీకు గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళిందా? ఎవరు ఏంటంటే కనుక ఆ పెద్ద ఇన్స్టిట్యూట్ అని పేరు, పేరు గొప్ప ఊరు దెబ్బ, అర్థమైందా? పేరు గొప్ప ఊరు దెబ్బ. తెలుసుకో, నీ సమస్య ఒక అభ్యర్థికి ఉన్న సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్ళి ప్రభుత్వంతో చక్కగా మాట్లాడగలిగేటువంటి వ్యక్తులు ఉన్నారా, అప్పుడు నువ్వు మాట్లాడు. నేను చెప్పేది ఏదో చాలామందికి సరదాగా అనుకోవచ్చండి, తప్పేం కాదు. ఇక్కడ మీరు చూడండి, ఏది డిఎస్సిలో డిఎస్సిలో అవినీతి జరగలేదా? ఏది డిఎస్సి నియామకాల్లో అవినీతి జరగలేదా? లోకేష్ నిలదీసిన అభ్యర్థులు నాలుగు ప్రశ్నలు నాలుగు ప్రశ్నలకు సమాధానం చెప్పాలి అని డిమాండ్. ఇంతవరకు చరిత్రలో గుండె మీద చేసుకుని ఎవరైనా కానీ ఎవరైనా కానీ మీరు ఎవరైనా మీకు నిజంగా గట్స్ అనేది ఉంటే, నేను చెప్తున్నా, ఎవరికైనా గట్స్ అనేది ఉంటే కనుక, సో కట్ ఆఫ్ మార్కులు జిల్లాలో ఎంత, జిల్లాలో కట్ ఆఫ్ మార్కులు ఇంత, రెండు స్టేట్ వైడ్గా కట్ ఆఫ్ మార్కులు ఎంత అని ర్యాంకులు. ఓకే, నేను ర్యాంకులు బట్టి ఇవ్వలేదని చెప్పట్లే, కట్ ఆఫ్ మార్కులు చెప్పమనండి, చెబుతారా? బీసీ కట్ ఆఫ్లు, ఎస్సీ ఎస్టీ ఈడబ్ల్యూఎస్ కట్ ఆఫ్లు, ఓ ఓసీ కట్ ఆఫ్ చెప్తారా? ఎందుకు చెప్పలే? ఎందుకు చెప్పలేదు కదా? ఇది గుర్తుపెట్టుకోండి. ఇది అంటే ఇక్కడ పేపర్లో వచ్చింది, నేను మీకు చదివి చెబుతున్నా. మీకు ఆలోచన పరిజ్ఞానం అనేది ఉంటే, మీకు అసలు ఆరోగ్య ఆలోచన పరిజ్ఞానం అనేది కనుక మీకు ఉంటే కనుక దీన్ని ఆలోచన చేసుకోండి. పేపర్లో వచ్చింది కదా, ఏది? ఇది సాక్షి పేపర్లో వచ్చిందండి. ఇది సాక్షి. సార్ సాక్షి అంటే ప్రభుత్వానికి వ్యతిరేకం కదా. సో ప్రభుత్వానికి వ్యతిరేకమా అనుకూలమా ఇవన్నీ నేను మాట్లాడుతున్నాను. ఇవన్నీ కూడా మీ యొక్క విచక్షణ జ్ఞానానికి నేను వదిలేస్తూ ఉన్నా అది. ఓకేనండి. నాలుగు ప్రశ్నలు. మొదటిగా, డిఎస్సీలో ఎలాంటి అవినీతి జరగలేదని చెప్పగలరా అంటూ దీనిపై న్యాయ పోరాటం చేస్తున్న డిఎస్సి అభ్యర్థులు విద్యాశాఖ మంత్రి లోకేష్ నిలదీశారు. ధైర్యం ఉంటే మేము సంధించే నాలుగు ప్రశ్నలకు బదులివ్వాలి అంటూ డిమాండ్ చేశారు. ఈ మేరకు సోమవారం విడుదల చేసిన ప్రకటనలో వారు పేర్కొన్న నాలుగు ప్రశ్నలు ఇవి. సో గవర్నమెంటు ఇప్పుడు దీనికి స్పందిస్తుందా స్పందించదా అని సెకండ్. కానీ గవర్నమెంట్ ఏంటంటే నెక్స్ట్ ఇయర్ మేము టెట్, ఇప్పుడు ఇయర్ టెట్ ఇస్తున్నాం, డిఎస్సి ఇస్తున్నాం, ప్రతి ఏడాది డిఎస్సి ఇస్తున్నాం అనేటప్పటికీ చాలామంది అభ్యర్థులు సో ఈ పోస్టులకు సంబంధించి మెగా DSC మీద మర్చిపోయారు. ఫస్ట్ మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది వాస్తవం. అందుకనే అపాయింట్మెంట్లు వచ్చినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో సో ఇక వాళ్ళు ఫ్రీ అయిపోయారు, కూల్ అయిపోయారు. అపాయింట్మెంట్ వచ్చిందిగా, ఎన్ని కేసులు వేసుకుంటే వేసుకో, మాకేంటి. సో ఇది ఇది వాస్తవం, రియాలిటీ, అందరూ అలా ఉన్నారు. కానీ ఇక్కడ వచ్చినటువంటి నాలుగే నాలుగు పాయింట్లు, నాలుగే నాలుగు క్వశ్చన్లు, ఇది నీకే అసలా నువ్వు చూడాలనుకుంటే చూడు, మానే అనుకుంటే మానే. నిన్ను ఎవడు బ్రతిమలాడు, నువ్వు చూడు నా ఛానల్ చూడు, నువ్వు ఛానల్ నిన్నేం బ్రతిమలాడట్లే. బుర్ర ఉన్నోడు చూస్తాడో, బుర్ర లేనోడు మానేస్తాడు. చదువు ఉన్నోడు చూస్తాడో, చదువు లేనోడు మానేస్తాడు. జ్ఞానం ఉన్నోడు చూస్తాడో, జ్ఞానం లేని మానేస్తాడు. అంతే చేయాలి. దానికి అంత అంతకన్నా ఏమీ లేదు. నమ్మితే నమ్ము. ఇక జీవో నంబర్ సెవెంటీ సెవెన్ రాజ్యాంగబద్ధమైన రిజర్వేషన్లు పాటించకుండా తప్పుడు సెలక్షన్ లిస్టులను తయారు చేయడం వల్ల వేల మంది రిజర్వేషన్ అభ్యర్థులు ఉద్యోగాలు కోల్పోయింది వాస్తవం కాదా? మీ విధానాల వల్ల భవిష్యత్తులో కూడా కొన్ని లక్షల మంది లక్షల మంది అర్హత కోల్పోతున్నారు. ఈ విషయమై గ్రీవెన్స్ కంటే ముందు విద్యాశాఖ కార్యదర్శి కోన శశిధర్, కమిషనర్ విజయరామరాజు గారికి, కన్వీనర్ కృష్ణారెడ్డి గారికి మీడియా ఎదుట అక్టోబర్ ఒకటి లేదా రెండు తేదీల్లో బహిరంగ చర్చకు రావాలి. బహిరంగ చర్చకు రావాలి, గుర్తుపెట్టుకోండి. ఓకే, ఈ బహిరంగ చర్చల్లో మీ తప్పులను నిరూపిస్తాం. మీ బహిరంగ చర్చకు రాకపోతే మీరు తప్పు చేసినట్లుగా, అవినీతికి పాల్పడినట్లుగా భావించాల్సి వస్తుంది. చూడండి, పాయింట్ వన్ సెవెంటీ సెవెన్. నేను దీని గురించి తెలంగాణ తెలంగాణలో ఉన్నటువంటి హరీష్ రావు మంత్రి, సారీ ఎమ్మెల్యే హరీష్ రావు గారు కూడా ఆయన ఆ తెలంగాణ ప్రభుత్వాన్ని ఏమన్నారు తెలుసా, మేము జీవో నంబర్ ట్వంటీ మేము జీవో నంబర్ ఫిఫ్టీ ఫైవ్ తీసుకొస్తే ఆ ఫిఫ్టీ ఫైవ్ని జీవోని మీరేం చేశారు, దాన్ని మార్పులు చేర్పులు చేసి జీవో ట్వంటీ నైన్ తీసుకొచ్చారు. దీనివల్ల దీనివల్ల బీసీ, ఎస్సీ, ఎస్టీ, సో ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, బీసీలకు ఎంతవరకు అన్యాయం జరిగిందని ఆయన మాట్లాడాడు. ఆ వీడియో కూడా ఉంది, చూడాలనుకుంటే చూడండి, లేక లేదు, అది మీ ఇష్టం. అది చూడండి, సేమ్ యాజ్ it అదేగా. సెవెంటీ సెవెన్ జీవో ఇక్కడ, అక్కడ ఫిఫ్టీ ఫైవ్ జీవో అక్కడ, ట్వంటీ నైన్ మార్కులు వచ్చింది. ఇది చూసుకోండి. ఇక రెండు, సెలక్షన్ లిస్ట్లో వచ్చిన వెంటనే కట్ ఆఫ్ మార్కులు పెడతారు, కానీ మీ అధికారులు కట్ ఆఫ్ మార్కులు ఇంతవరకు ఎందుకు పెట్టలేదు? అసలు కట్ ఆఫ్ మార్కులు పెట్టకపోవడానికి ఎందుకు భయపడుతున్నారు? నిజంగా అవినీతి జరగకపోతే ముందు మీ అధికారులతో కట్ ఆఫ్ మార్కులు డిఎస్సి వెబ్సైట్లో పెట్టించి మీ చూడండి, మీ సచయితలను నిరూపించుకోండి. మీ యొక్క జ్ఞానాన్ని లేదా మీకున్నటువంటి మీ మీరు అవినీతి అసలు జరగలేదు, ఎక్కడ కూడా మేము పర్ఫెక్ట్గా చేసాం అని మీరు నిరూపించుకోండి. మంచి క్వశ్చన్, మంచి పాయింట్. నేను ఆల్రెడీ చెప్పా, ఏది కట్ ఆఫ్ మార్కుల గురించి చాలా స్పష్టంగా చెప్పాను మీకు మిత్రులారా, ఓకేనా? ఇకపోతే మూడో పాయింట్ అండి, మూడో క్వశ్చన్ వాళ్ళది చూడండి. ఒక ఒక పక్క వందకు పైగా కేసులు కేసులను రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానం హైకోర్టులో విచారిస్తుండగా కోర్టులో ఉన్న కేసులను గ్రీవెన్స్కు పంపడం కరెక్టేనా? ఇది మీకు సబబేనా? ఈ కేసులను కోర్టులోనే పరిష్కరించాలి, అందుకోసం వెంటనే గ్రీవెన్స్ను రద్దు చేయాలి. ఎస్, తప్పేం కాదు. ఆల్రెడీ ఈ గ్రీవెన్స్ అనేది మీకు ముందు నుంచి గ్రీవెన్స్ ఉంది, ముందు నుంచి గ్రీవెన్స్ లేదా? గ్రీవెన్స్ ఉంది, గ్రీవెన్స్ ముందు నుంచి ఉంది. గ్రీవెన్స్లో కూడా ఆల్రెడీ కంప్లైంట్లు ఇచ్చారు, అన్ని కంప్లైంట్లు ఇచ్చారు గ్రీవెన్స్లో. సో గ్రీవెన్స్లో తేలలేదు కాబట్టే, ఇంకా మాకు న్యాయం జరగలేదు కాబట్టే, ప్రభుత్వానికి చెప్పినా వినిపించుకోలేదు కాబట్టే వీళ్ళందరూ ఎక్కడికి వెళ్ళారు? ఇప్పుడు కోర్టుకి వెళ్ళారు. వీళ్ళందరూ ఎక్కడికి వెళ్ళారు? కోర్టుకి వెళ్ళారు. పంచాయతీ అంతా ఎక్కడ తేలాలి? కోర్టులోనే తేలాలి. గ్రీవెన్స్ అంటే ఆల్రెడీ గ్రీవెన్స్ అయిపోయింది కదా, గ్రీవెన్స్లో తేలలేదు కాబట్టి ఇక్కడికి వచ్చాం, అవునా కాదు? ఇది ఇది మూడో ప్రశ్న, మంచి పాయింట్లు. ఏమన్నా నా సొంత డైలాగులు కాదు, ఇక్కడ ఉందో నేను చెబుతున్నా. మళ్ళీ సార్ ఎలా చెప్తాడు అలా చెప్పాడు ఓ ఎగురుతూ ఉంటారు. అలా పని పాట లేకుండా ఓ ఎగురుతూ ఉంటారు పనికి మాలిన వాళ్ళు. అదేనా? పని పాట లేకుండా పనికి మాలిన వాళ్ళు ఎగురుతారు. నేను అలాగే మాట్లాడతా. నాతో ఫోన్ చేసి మాట్లాడాలంటే కనుక వాళ్ళకి నాలుగు క్వశ్చన్లు వేస్తా, చేస్తే వాట్సాప్లో మెసేజ్ పెట్టు, లేకపోతే అవతల పో. ఇదే డైలాగ్. ఎందుకంటే నా బ్యాచ్ వాళ్ళకి నేను వాళ్ళని గైడ్ చేసుకోవాల్సిన బాధ్యత నాది, వాళ్ళని చదివించుకోవాల్సినటువంటి బాధ్యత నాది. ఇక నాలుగు నాలుగో క్వశ్చన్ గుర్తుపెట్టుకోండి. మేము వేసిన కో ఆ కేసులో కోర్టులో ఉంటే వాటిని పట్టించుకోకుండా నియామకాల పత్రాలు జారీ చేయడం, జారీ కార్యక్రమం పెట్టడం ఎంతవరకు సమంజసం? కేసులను పరిష్కరించి కార్యక్రమం పెట్టుకోండి. ఎస్, ఇది మంచి క్వశ్చన్, తప్పేం కాదు. యాక్చువల్ చెప్పాలంటే ఇక్కడ ఇవన్నీ కూడా క్లియర్ అయిపోతేనే పెట్టుకోవాలి, అవునా? సో కోర్టులో కేసులు లేవు అనడానికి, కోర్టు కేసులు లేవు అని మీరు ఎవరైనా నిరూపించగలుగుతారా? కోర్టు కేసులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, అవునా? సో కోర్టే చెప్పింది ఇవన్నీ గ్రీవెన్స్లో పెట్టుకోండి. ఒకవేళ మీకు అక్టోబర్ ఇరవై ఐదును కూడా అవ్వకపోతే, అక్కడికి న్యాయం జరగకపోతే అప్పుడు రండి క్లియర్ చేద్దాం. ఇది జరిగింది. సో రేపొద్దున ఒకవేళ ఒకవేళ నోటిఫికేషన్లో ఇవన్నీ కూడా నిరూపించబడి ఇవన్నీ నిరూపించబడితే కనుక నోటిఫికేషన్ రద్దు అయితే అప్పుడు ఏం చేస్తారు మీరు? మీరేం చేస్తారు చెప్పండి కదా. సో రద్దు అవుతా రద్దు కాదా నేను చెప్పట్లే, కానీ ఇక్కడ మీరు అందరూ అర్థం చేసుకోవాలి. కోర్టుల కేసులు అయితే కనుక ఉన్నాయి, గ్రీవెన్స్లో గెల్లాయి, సో జరిగేది కట్ ఆఫ్ మార్కులు ఇవన్నీ ఉన్నాయి, నార్మలైజేషన్లో ఎంతమంది కూడా నష్టం జరిగింది అన్నది. దయచేసి మిత్రులు ఆ ప్రతి ఒక్కరు మీరు అర్థం చేసుకుంటే ఓకే, అర్థం చేసుకోలేకపోతే కనుక మళ్ళీ నెగిటివ్లో ఉంటే కనుక ఎవడో బాగు చేయడు. అలాగని చదివే వాళ్ళందరూ కూడా మీరు చక్కగా చదవండి, ప్రాక్టీస్ చేసే వాళ్ళందరూ చెయ్యండి. ఎవరిని మిమ్మల్ని చదవకండి మానేయండి అని మిమ్మల్ని చెప్పట్లే. బాధ ఉన్నోడు కోర్టుకి వెళ్తాడు, అర్థమైందా? సమస్య ఉన్నోడు కోర్టుకి వెళ్తాడు. సో నాకు నష్టం జరిగింది అన్నోడు కోర్టుకి వెళ్తాడు. మిమ్మల్ని ఎవడో చెప్పలే, ఎవరో వీళ్ళ అపాయింట్మెంట్లు తీసేసుకున్నటువంటి వాళ్ళు మీ మిమ్మల్ని గురించి కాదు, మీకు వచ్చి మీరు సంతోషం, హ్యాపీ. కానీ సమస్య ఉన్నవాళ్ళు వెళ్తున్నారు, వాళ్ళు వెళ్తున్నారు కాబట్టి వాళ్ళు వెళ్ళినాం, మీది కాదు కదా, అర్థమైందా?